పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో స్పీకర్గా వ్యవహరిస్తూనే నియోజకవర్గంలో నియంతలా వ్యవహరిస్తూ తానే సుప్రీంగా భావించి సెకండ్ క్యాడర్ తనను దాటి ముందుకు వెళ్లకూడదనేలా వ్యవహరించారు. జగన్ను కలవాలని నాయకులు, కార్యకర్తలు భావించినా తమ్మినేనిని అడిగినా అందుకు అవకాశం కల్పించలేదు. మరోవైపు తన కుమారుణ్ణి తన స్థానంలో నిలిపి ఎంపీగా పోటీ చేయించాలన్న ఆలోచనతో ఆ విధంగానే పావులు కదుపుతూ వచ్చారు. సీతారాం నాడు చేసిన అవే తప్పులు తర్వాత తర్వాత ఇన్ఛార్జిగా నియమితులైన చింతాడ రవికుమార్కు కలిసొచ్చాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వైకాపాను తిరస్కరించగా సీతారాం కూడా ఓడక తప్పలేదు. ఆ ఓటమే ఆయన రాజకీయ పతనానికి నాందిగా మారింది. ఇక్కడి నుండే సీతారాం రాజకీయ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. పొమ్మనలేక పొగపెట్టిన విధంగా రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలోనూ కూడా పార్టీ ఇన్ఛార్జీలను మార్చని అధినేత ప్రారంభం నుంచి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న ఆయన స్థానంలో చింతాడ రవికుమార్ను నియమించారు. తమ్మినేనికి మాట మాత్రం చెప్పకుండానే ఆయన సీనియారిటీని ప్రాధాన్యతగా భావించి కనీసం అభిప్రాయం కూడా తెలుసుకోకుండానే అప్పటికి ఏమాత్రం రాజకీయ అనుభవం, రాజకీయ నేపథ్యం లేని చింతాడ రవికుమార్ను తెచ్చిపెట్టారు పార్టీ అధ్యక్షుడు జగన్. ఇందుకోసం తమ్మినేనిని పార్లమెంటరీ పార్టీ అధ్యక్షునిగా పంపారు. అంతేకాకుండా చింతాడ రవికుమార్ను కలుపుకుంటూ ముందుకు వెళ్లాలని సీనియర్ నాయకుడిని ఆదేశించారు. ఈ ఊహించని మార్పును జీర్ణించుకోలేక అపార రాజకీయ అనుభవం ఉన్న తాను అనుభవం లేని వ్యక్తి వెనక ఎట్టి పరిస్థితుల్లో వెళ్లేది లేదని తనకు తానుగానే పార్టీ కార్యక్రమాలకు దూరమయ్యారు. పార్టీ పిలుపు మేరకు కొన్ని కార్యక్రమాలను తన వెంట ఉన్న కార్యకర్తలతో తనకు తానుగా ఇంటి వద్దనే నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్నారు. తన తర్వాత తన కుమారుడే పార్టీకి నియోజకవర్గంలో పెద్ద దిక్కు కావాలని ఆశించిన సీతారాంకు చింతాడ రవి రూపంలో ఎదురు దెబ్బ తగిలింది. అప్పటికే కుమారుడు నాని పార్టీ కార్యక్రమాల్లో దూసుకుపోతూ రాష్ట్ర స్థాయి పదవులు పొందినా నియోజకవర్గంలో రవికుమార్ నియామకం సీతారాం ఆశల మీద నీళ్లు చల్లినట్లయింది.